ఆర్యవైశ్య వనవిహార కమిటీ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య వనవిహార కమిటీ ఆధ్వర్యంలో గోటు విహార కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. గురువారం చిత్తూరు నగరంలోని కట్టమంచి మైదా ఫ్యాక్టరీ ఆవరణలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పరుగు పందెం, lemon and spoon, basketball, kabaddi, shuttle, పాటల పోటీలు, నృత్యం, రంగవల్లులు, లఘు చిత్ర, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. యువత, మహిళలు, పిల్లలు ఇందులో ఆసక్తిగా పాల్గొన్నారు. పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. వనవిహారంకు వచ్చిన ఆర్యవైశ్య కుటుంబాలకు ప్రశంసా బహుమతులు ఇచ్చారు. మహాత్మాగాంధీ, పొట్టి శ్రీరాములు, రోసయ్యల గొప్పతనం గురించి వక్తలు తెలియజేశారు. అల్పాహారం, భోజన ఏర్పాట్లు చేశారు. నగరంలోని వ్యాపారులు దుకాణాలు మూసివేసి కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చివరగా కార్యక్రమానికి సహకారం అందించిన దాతలు, వ్యాపారులు, నిర్వాహకులను సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు చల్లూరు ద్వారకనాథ్, మట్టపల్లి శరవణ, ఆరూరు ప్రసాద్, ఎస్సీకే సత్యనారాయణ, పుష్ప స్టోర్స్ చంద్ర, గోవర్ధన్, రవీంద్రబాబు, ఆరూరు రామ్మూర్తి, బైసాని బాబురావు, బైసాని చంద్రశేఖరరావు, చిలంకూరు వెంకటేష్, సంపత్, రాఘవరావు, శ్రీరామ్మూర్తి, మధు, బుక్ స్టాల్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చిత్తూరు నగర ఆర్యవైశ్యులచే వనవిహారము చాలా గొప్పగా జరిపించుకుంటాము. ఈ వనవిహారము 2004, 2005 శ్రీ కీర్తిశేషులు ప్రసాద్ గుప్తా గారు చిత్తూరు టౌన్ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు స్టార్ట్ చేసినారు. అటు తర్వాత చాలామంది చాలా కష్టపడి ఈ సంవత్సరం వరకు మాకు సహకరించి ప్రతి ఒక్కరూ ఆనందించాలా అనే ఈ వన మహోత్సవ కాన్సెప్ట్ ఏమిటంటే, మాకు ఇక్కడ ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ధూమపానము, మద్యపానము, మాంసాహారము, పేకాట, ఎటువంటి దురాచారాలు లేకుండా మన సంస్కృతికి సంబంధించిన సాంప్రదాయం ప్రకారము ఏమేమి ఆట పోటీలు ఉందో, పూర్వకాలము ఎలా జరిపిస్తూ ఉన్నారో అదేలాగా అదే రకమైన భోజనాలు ఏర్పాటు చేస్తూ ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు వివిధ కార్యక్రమాలు చేస్తూ మేము ఏర్పాట్లు చేసుకున్నాము. దీనికి ఆర్యవైశ్య మహిళా మండలి వాళ్ళు మరియు రిజర్వ్ యూత్ వాళ్ళు, సంతపేట, గిరింపేట ఆర్యవైశ్యులు, చిత్తూరు ఎస్కేపిడి వాళ్ళు, వాసవి మహిళా వాళ్ళు, వాసవి క్లబ్ ఆర్యవైశ్య ప్రముఖులు ప్రతి ఒక్కరూ, కొందరిని నేను మర్చిపోయి ఉండొచ్చును, అందరూ సహకారంతో ఈరోజు సుమారు 3000 మంది ఇక్కడ హాజరయ్యి ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ఆనందాలతోటి గడుపుకుంటున్నారు. మేము మొదటి నుంచి కూడా అంగిట్లో పనిచేస్తున్న మా వర్కరు మేము, అదేలాగా అల్లుడు కూతురు, అదేలాగా కోడలు కొడుకు కుటుంబం మొత్తము ఏ ఇది లేకుండా ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు గడపాలని మా పెద్దోళ్ళు నిర్ణయించి చేస్తూ వచ్చారు. మేము కూడా ఇదేలాగా చేస్తూ ఉన్నాము. మీరందరూ మాకు సహకరించిన దానికి ఆర్యవైశ్యులందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై
ఈరోజు వనవిహారము ఎంతో చాలా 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 చక్కగా జరిగింది.
చంద్ర సార్.
ఎప్పటి ప్రతి సంవత్సరము అమ్మవారి ఆశీర్వాదం వల్ల ఒక్కొక్క సంవత్సరం కింద ఒక్కొక్క సంవత్సరం ఇంకా చాలా చాలా బాగా జరుగుతుంది. అదేవిధంగా మేము శ్రీ వాసవి మహిళా సంఘం వారు లఘు చిత్ర ప్రదర్శన చేశాము. ఒక్కసారి మీరు అక్కడ కూడా వచ్చి చూడండి. ఆ లఘు చిత్ర ప్రదర్శన అంటే మినియేచర్. ఈ 4 రోజులు మనం ఏమేం చేస్తున్నాము ఈ పండగల్లో, సంక్రాంతి సంబరాలు కదా, ఈ 4 రోజులు ఏమేం చేస్తామనేది చిన్న చిన్న బొమ్మలతో అన్ని క్రియేట్ చేసి పెట్టాము అక్కడ. లఘు చిత్ర అంటారు దాన్ని. అందరూ అక్కడ చూడండి. అదేవిధంగా ఎందుకంటే అది చేసేది పిల్లలకు మనము మన సాంప్రదాయాల గురించి నేర్పించడానికి. ఎందుకంటే మనము బుక్స్ లో చూసి చదివితే అది రాదు, కానీ కళ్ళల్లో పడితే టక్కనది వాళ్ళు నేర్చుకునేస్తారు. కాబట్టి ఆ లఘు చిత్ర అనేది చూపించినామంటే వాళ్ళకు ఇది ఈ రోజు ఏం జరుగుతుంది, నెక్స్ట్ రోజు ఏముంటుంది, మూడో రోజు ఏమి, కనుమ అంటే ఏమి అనేది, ఆ భూదేవి మనకు ఏమేమి ఇస్తుంది, భూదేవి తల్లి నుండి మనకి ఎలా మనం ఉంటాము, వాళ్ళు రైతులు ఎలా ఉండాలి అనేది వాళ్ళ పిల్లలందరికీ దాని గురించి అన్ని చక్కగా వివరించవచ్చు. కాబట్టి దానికోసం మేము అది ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే పెద్దలు దీనికి ముందుండి చేస్తున్నారో వాళ్ళకి అమ్మవారు ఆశీర్వాదాలు ఇచ్చి ఇంకా ఇంకా చాలా బాగా జరగాలనేసి మేమందరూ అన్ని మా సంఘాలందరూ చేరి కోరుకుంటున్నాము. జై వాసవి.